సో కలంకారీ శారీస్లో చూడండి, ఇదైతే ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ప్రింట్ అయితే ఇలా అయితే వేస్తారు, కలంకారీ ప్రింటే ఉంటుంది. సో ఇలా అయితే ప్రోడక్ట్ అయితే తయారనేది జరుగుతుంది.
న్యాచురల్ కలర్స్ అన్నీ కూడా న్యాచురల్ కలర్స్.
చూడండి, అన్నీ న్యాచురల్, ఈ కలర్ కూడా ఏం పోదు. కలంకారీ ప్రింట్ అంటే మనకు తెలుసు, చాలా డిమాండ్ ఉంది మార్కెట్లో కూడా చాలా. సో చూడండి, ఇలా అయితే డిజైన్ అనేది ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యింది. ఇప్పుడు నేను ప్లెయిన్లో చూపించాను కదా మీకు. సో మనకి దీనిలో బ్లూ కలర్ అనేది చూడండి, ఇలా అయితే బ్లూ కలర్ అనేది వేస్తున్నారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది. అక్కడ కలర్ చూడండి, ఇప్పుడు వేసే కలర్ చూడండి, బ్లూ కలర్ వచ్చేసింది.
పట్టుకోవచ్చు.
చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
ఆ కంటికి వెళ్ళిపోతాను.
సో ఇంకా డిజైన్స్ అనే కలర్స్ అనేవి కూడా చూద్దాము. చీరని కలంకారీ ప్రింట్లో ఎలా తయారు చేస్తారనేది చూపించాను కదా నేను. సో చూడండి, ఇది ఇలా శారీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ప్రింట్ వేసారు, ఇది ఇంకా ఆరాలన్నమాట. సో చాలా ప్రాసెస్ ఉంటుంది కలంకారీ శారీస్ అవి తయారవడానికి, పూర్తిగా హ్యాండ్ మేడ్ అనమాట. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు దాన్ని ఆరపెడతారనమాట. అది ఆరితే మనకి శారీ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇంకో శారీ ఇంకో డిజైన్ కూడా తయారవుతుంది. దగ్గరుండి అయితే మేము చేపిస్తున్నాం ప్రతి ఒక్క చీర కూడా కలంకారీలో. స్టార్టింగ్లో అయితే ఇలా ప్లెయిన్ అయితే ఉంటుంది, ఓన్లీ క్లాత్. ఇప్పుడు దీనిపైన డిజైన్ అయితే వేసుకుంటాం మనం. సో చూడండి, దీనికి ఎంత కష్టపడుతుంది ఒక శారీ తయారవటానికి, ఎంత ప్రాసెస్ అనేది జరుగుతుందో. కలంకారీ ప్రింట్ ఒక శారీ తయారవ్వాలంటే చాలా ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో చూడండి, ఇదిగో చూడండి, ప్లెయిన్ చూపించాను కదా. సో ఇప్పుడు దీనికి తయారవుతుంది, కలంకారీ ప్రింట్ అయితే వేస్తున్నారు. చూడండి, దగ్గరుండి మేమైతే ఏవిస్తున్నాం అనమాట. ప్రింట్ అనేది మంచి కలరు, మంచి ప్రింట్, కలంకారీ ప్రింట్. ఇప్పుడు దీని మీద ఇంకా 2-3 డిజైన్స్ అనేది వేస్తారు. స్టార్టింగ్ చూపించాను, మళ్ళీ ఇప్పుడు ఈ డిజైన్లు కూడా చూపిస్తున్నాం కలంకారీ. చూడండి ఎంత కష్టం ఉంటుందో. వన్ డేకి వచ్చి ఓన్లీ 5 శారీస్ రెడీ అవుతాయి. అలా దగ్గరుండి రెడీ చేయించుకుని తీసుకొస్తున్నాం మేము కలంకారీ శారీస్ సేల్స్ కోసం. మంచి బ్రాండెడ్ అండి ఇవి. చూడండి, కలర్ అనేది కూడా గ్యారంటీ ఉంటుంది మనకి. చూడండి, నేను జూమ్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను.
రెడ్.
సో చూడండి, చూడండి, రెండు డిజైన్ గ్రీన్ వచ్చేసింది. అదే డిజైన్, ఈ డిజైన్ మీకు ప్లెయిన్లో చూపించాను, మళ్ళీ ఇప్పుడైతే గ్రీన్ వచ్చేసింది. చూడండి, అక్కడ ఎల్లో చూపించాను కదా మీకు, దానిలోనే మళ్ళీ గ్రీన్ డిజైన్ వేసారు. దీనిపైన మళ్ళీ ఇంకో డిజైన్ కూడా వేస్తారు. ఈ దగ్గరుండి కూడా మేము వేపిస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, క్వాలిటీ అనేది నెంబర్ 1. ఇది ఆరెంజ్ కలర్ శారీగా తయారవుతుంది పూర్తిగా అయ్యేసరికి. నేను ఫస్ట్ నుంచి మీకు అన్నీ చూపిస్తున్నాను. మేమే ఈ ప్రోడక్ట్ అనేది తయారు చేపిస్తున్నాం ఇక్కడ బల్క్గా తీసుకొని. చూడండి, కల్తీలు జరుగుతున్నాయి, డూప్లికేట్ తయారు చేస్తున్నారని చెప్పేసి మా ఛానల్ కింద మేమే ఇవన్నీ తయారు చేయించి మేమే రీసేల్ చేస్తున్నాము. కలంకారీ ప్రింట్స్ అండి, కలంకారీ కాటన్ శారీస్. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మీకు తయారు చేసే ప్రతి ఒక్కటి కూడా మీకు దీనిలో అర్థం. అదైతే పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. నేను చెప్పానుగా శారీ మొత్తం రెడీ అయ్యేసరికి ఇది రెడ్ కలర్ అనేది వచ్చేస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది శారీ. వావ్, అసలు తయారు చేస్తుంటే ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో చూడండి శారీ వచ్చేసి. ఇదే మార్కెట్లోకి వచ్చి దీని ప్రైస్ అంటే మనకి ఎక్కువ రేట్ అమ్ముతారు. సో మన దగ్గర ఇది హ్యాండ్లూమ్ హ్యాండ్ మేడ్ కాబట్టి చాలా అంటే చాలా రీజనబుల్కి హోల్సేల్ ప్రైస్కే ఉంటుంది మన S9 textile. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది డిజైన్ వచ్చేసి. సో కలంకారీ శారీ ఎలా తయారైద్దో ఫస్ట్ నుంచి కూడా నేను వీడియో అనేది చూపించాను కదా. సో టోటల్గా శారీ అనేది తయారైన తర్వాత సో ఇలా అయితే లుకింగ్ అనేది వస్తుంది. చూడండి, చాలా నీకు ఫస్ట్ ప్రింట్ దగ్గర నుంచి మీకు ఫినిష్ అయ్యే వరకు కూడా నేను చూపించాను కదా. టోటల్ శారీ ఫినిష్ అయిపోయిన తర్వాత మనకి ఇలాగనేది వస్తుంది. ఫోల్డింగ్ అనేది కూడా ఇలా నీట్గా వేసేసి లోపల పేపర్ అనేది పెట్టేసి, సో మనకి పళ్ళు అనేది ఈ విధంగా, బ్లౌజ్ అనేది ఈ విధంగా, దానిలోనే నేను మీకు ఇందాక చూపించినలాగా స్టార్టింగ్ నుంచి కూడా నేను చూపించాను కదా. సో ఇలా అయితే శారీ అనేది తయారైపోతుంది. చూసారు కదా, ఇలా కలర్ అనేది కలర్ కాంబినేషన్ ఇంత డిజైన్ వేయాల్సి ఉంటుంది. సో అందుకనే వన్ డేకి వచ్చేసరికి ఓన్లీ 5 శారీస్ మాత్రమే తయారు చేస్తారు. ఒక్క మనిషి 5 శారీస్ తయారు చేస్తాడు. సో ఇలాగ మనకి కలర్స్ అనేవి, డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి. అవి కూడా నేను ఒక్కసారి చూపిస్తా ఫినిషింగ్ మీకు. సో చూసారు కదా, ఇలా డిజైన్ చూడండి, 2 కలర్స్ అనేది వచ్చేసి పైన కలర్ అనేది కూడా మనకి చేంజ్ అయిపోతుంది పూర్తిగా. మనం ఎక్కడి నుంచి చూపించాను నేను, వైట్గా ఉన్నప్పుడు దాని మీద ప్రింట్ వేసేటప్పుడు మీకు చూపించాను. సో అది మొత్తం ఫినిష్ అయ్యేటప్పటికి ఇలాగైతే మారిపోతుంది శారీ వచ్చేసి. అందుకనే మనకి వన్ డేకి వచ్చేసి కూడా ఒక మనిషి వచ్చి 5 శారీస్ మాత్రమే తయారు చేయగలడు. సో చూడండి, ఇలా నెంబర్ ఆఫ్ శారీస్ అయితే మన S9 టెక్స్టైల్లో దగ్గరుండి చేయించుకొని అయితే సేల్స్కి అయితే S9 టెక్స్టైల్స్కి శారీస్ అయితే తెప్పించేసామన్నమాట. సో చూడండి, బల్క్ ఆర్డర్ అయితే తెప్పించేసాము. మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి వీటిని. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటే విత్ బ్లౌజ్ ఉంటుంది. 6 5 కట్ అయితే ఉంటుంది. చూడండి, 630 కట్ అయితే ఉంటుంది. సో విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది, అన్నీ కూడా ఉంటాయి మనకి. ఇలా 1 by 1 అయితే నేను చూపిస్తున్నాను. సో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి కూడా మనకి పూర్తిగా ప్యాకింగ్ అనేది ఇలా తయారైతే అవుతుంది. సో ఇది మన S9 textile అండి. ప్రైస్ వచ్చేసి ఇది కలంకారీలో అసలు కల్తీ లేని ప్రోడక్ట్ మాత్రం ఇది. సో ఇది కూడా మార్కెట్లో మనకి ఏ 1000 ఎబోనే ఉన్నాయి ఇలా కల్తీ లేని డూప్లికేట్ కానీ అయితే. డూప్లికేట్ అయితే మా దగ్గర కూడా ఉన్నాయి, అవి కూడా సేల్ చేస్తాం. ఎందుకంటే అవి కొనేవాళ్ళు అవి కూడా ఉంటారు. అవి అయితే 1000కి 3 శారీస్ ఇస్తున్నాం మేము. సో ఇది మాత్రం సింగిల్ శారీ వచ్చేసి కూడా మనకి 699. ఎందుకంటే ఇందులో ఎక్కడా కూడా కల్తీ ఉండదు, కలర్ గ్యారంటీ ఉంటుంది, మొత్తం కూడా కలంకారీయే ఉంటుంది. సో ఇలా 1 by 1 colours అయితే ఉన్నాయి దీనిలో. చూడండి ఇలా కలర్స్ అయితే ఉన్నాయి ఒక్కొక్కటి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది డిజైన్, ఆరెంజ్ కలర్ చాలా బాగుంది. సో ఇది గ్రే కలర్ అనమాట. ఇలా ఆవులు వచ్చేసి చాలా బాగున్నాయి ఇవి కూడా. సో ఆవులు వద్దు మాకు ఏమీ వద్దు అనుకునే వాళ్ళకి ఇలా అన్నమాట కలంకారీ డిజైన్ ఉంటుంది, కాఫీ పొడి కలర్. సో ఇలా మనకి డిజైన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి, కలర్స్ అనేవి కూడా మనకి చేంజ్ అవుతున్నాయి. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. దగ్గరలో వాళ్ళైతే షాప్ని అయితే ఒకసారి విజిట్ అయితే చేయండి. S9 textile city market, shop number వచ్చేసి 210. సో చూడండి ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చూడండి ఇది కూడా గ్రీన్ కలరు. సో నేను చెప్పాను కదా ఇవన్నీ కూడా బ్రాండెడ్. లాస్ట్ టైం నేను వీడియో పెట్టాను కదా, సో ఆ వీడియోలో 1000కి 3 ఇచ్చాను, అది కూడా కలంకారీ. సో ఏంటంటే క్వాలిటీలు దేనిలో అయినా సరే first quality, second quality, third quality అని ఉంటాయి. సో ఇవైతే ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ కూడా నేను చెప్పాను 450 పడుతుంది మీకు. థర్డ్ క్వాలిటీ వచ్చేసి 1000కి 3 శారీస్ అంటే 335 పర్ శారీ అయితే పడుతుందన్నమాట. సో ఇలా కలర్స్ అనేవి డిజైన్స్ అనేవి చాలా అంటే చాలా ఉన్నాయి అవైలబుల్గా. సో అన్నీ చూపించడానికి పాసిబుల్ కాదు కాబట్టి సో మేము మాత్రం కొన్ని మాత్రమే చూపించాను వీడియోలో. సో వీడియో మాత్రం నేను అదే చెప్తున్నా పదే పదే, ఎండ్ వరకు చూస్తే మాత్రమే ప్రైజెస్ కూడా మీకు అర్థమవుతాయి ఈజీగా కూడా. క్వాలిటీ అయితే నెంబర్ 1గా అయితే ఉందండి మన కలంకారీ శారీస్లో కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీ వచ్చేసి 699 మాత్రమే. సో మిస్ అవ్వద్దు అసలు, మేము దగ్గరుండి చేయించుకొని వచ్చాము ఇవి. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఈ రోజు వీడియో అయితే చూసారు కదా, రేపు మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.